లోక కళ్యాణార్థం, దేశ సంరక్షణార్థం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ సూచనలతో నియోజకవర్గ పరిధి గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామంలో ఉన్న పవన్ కళ్యాణ్ నివాసంలో గురువులు బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ ఆధ్వర్యంలో అంబాయాగం, చండీ పారాయణ తదితర కార్యక్రమాలు నిర్వహించారు. జనసేన పార్టీ నాయకుడు ఓదూరి నాగేశ్వరరావు దంపతుల చేతుల మీదుగా పూజా కార్యక్రమాలతో అంబాయాగం ప్రారంభమైంది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అంబాయాగం, చండీ పారాయణ కార్యక్రమాన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఓదూరి నాగేశ్వరరావు దంపతులకు వేద పండితులు వేద ఆశీర్వచనాలు అందజేశారు.
పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు గ్రామంలో పవన్ కళ్యాణ్ గారి నివాసం వద్ద సార్ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అలానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నివాసం వద్ద అంబాయాగం అలానే చండీ యాగం ఇవి రెండు కూడా చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన దేశం బాగుండాలి, లోక కళ్యాణార్థం కోసం, అలానే దేశ సంరక్షణార్థం కోసం ముఖ్య ఉద్దేశంగా ఈ యాగం చేయడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో మనం సనాతన ధర్మం గురించి చూసినట్లయితే ఋషులు వీళ్ళందరూ కూడా కనీసం నెలకు ఒకసారైనా సరే హోమం చేసేవారు. కానీ మనం ఈ రోజుల్లో, ఈ యుగంలో మనం ఏం చేస్తున్నామంటే అసలు కనీసం దాని వైపు కానీ అది ఏంటన్నది కూడా చాలామందికి అవగాహన లేదు. మన సనాతన ధర్మం ఏం చెప్తుందంటే మన హోమాలు ఇవన్నీ కూడా చేస్తే మన దేశంతో పాటు అలానే దేశాన్ని వహిస్తున్న నాయకులు కూడా చాలా దృఢంగా ఉంటారు, మన దేశానికి బాగుంటుంది, లోక కళ్యాణం అర్థం కోసం మనం కృషి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నివాసం వద్ద ఈ హోమాలు.